RS tutorial YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రంలో విఆర్ఓ నోటిఫికేషన్ సంబంధించి ట్రెండింగ్లో అయితే నడుస్తుంది. ఈ నేపథ్యంలో విఆర్ఓ పోస్ట్ని జీపీఓగా గ్రామ ప్రజా పరిపాలన అధికారిగా మార్చిన నేపథ్యంలో ఈ 2025కు సంబంధించిన నోటిఫికేషన్ మొత్తం ఈ 10,954 పోస్టులకు ఎప్పుడు వస్తుంది, నిజంగా ఎన్ని పోస్టులకు వస్తుందా అని మీమాంస అందరిలో ఉంది. కొందరైతే అసలు నోటిఫికేషన్ అనేది ఉండదు, మొత్తం పాత వారితోటే ఫిలప్ చేస్తారని కూడా మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో మనం దీని మీద ఒక క్లారిటీ అయితే తెలుసుకుందాం. అయితే అదేవిధంగా మనం ఈ రాబోయే నోటిఫికేషన్లో అర్హతలు ఏముంటాయి, ఏజ్ కావచ్చు, సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, ఈ వేకెన్సీకి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనం వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, ఇక్కడ స్క్రీన్లో చూస్తున్నట్టుగా విఆర్ఓ are GPO గ్రామ ప్రజా పరిపాలన అధికారి పోస్ట్ అనే పేరుతోటి ఈ పోస్ట్ని క్రియేట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ట్విట్టర్ పేజీలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అయితే అధికారికంగా పెట్టింది. ఏమని, 10,954 జీపీఓ పోస్టులకు గ్రీన్ సిగ్నల్, ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ. అయితే ఆర్థిక శాఖ నుంచి జియో నెంబర్ 41 అనేది రిలీజ్ అయింది. సో ఇది ఆల్రెడీ అందరికీ తెలిసిందే. తర్వాత విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసిన వారికి మొదటి ప్రాధాన్యత. సో ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి అనే చెప్పారు కానీ మొత్తం అని చెప్పలేదు. జీపీఓ పోస్టులకు 6,000 మంది పాత విఆర్ఓ విఆర్ఏల సుముఖత. సో అప్పుడు డిసెంబర్ 28వ తారీఖు నాడు మనకు గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది పాత వారికి. సో ఈ గూగుల్ ఫామ్లో ఎవరెవరు విల్లింగ్ ఉన్నారు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి అనే అంశాలను అయితే పరిశీలించారు. తర్వాత 6,000 పోస్టులు కాగా మిగిలిన పోస్టులకు డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంట్. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో అర్హత ఏంటి, ఎన్ని పోస్టులు అనే అంశాల మీద మనకి ఇక్కడ కొంత క్లారిటీ వస్తుంది. సో ఇక్కడ చూడవచ్చు, 10,954 జేపీఓ ఉద్యోగాలు, 6,000 పాతవారితో మిగిలిన 4,500 ప్లస్ ఖాళీలు ఉండవచ్చు. సో ఇది ఎప్పుడు వస్తుంది నోటిఫికేషన్ అంటే ఫ్రెండ్స్, మనకు ఈ 2025 సంవత్సరానికి సంబంధించిన మన తెలంగాణ స్టేట్ జాబ్ క్యాలెండర్ అనేది వస్తుంది. ఈ జాబ్ క్యాలెండర్లో దీన్ని కూడా ఒక నోటిఫికేషన్గా మెన్షన్ చేస్తారు. సో వచ్చే నెల ఏప్రిల్ లేదా మే నెలలో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ జాబ్ క్యాలెండర్లో మనకేంటంటే ఫ్రెండ్స్, మనకు గ్రూప్ 1, 2, 3తో పాటు అయితే ఈ గ్రూప్ 1, 2, 3గా ఇదేంటంటే ఇంకా పాత నోటిఫికేషన్లు క్లియర్ కాలేదు. ఈ గ్రూప్ 1 కోర్టులో నడుస్తుంది, గ్రూప్ 2 ఇంకా క్లియర్ కాలేదు. గ్రూప్ 1 క్లియర్ అయినాకనే గ్రూప్ 2 ఫిలప్ చేయాలి కాబట్టి ఇవి రాకపోవచ్చు. బట్ మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, తర్వాత ఈ జీపీఓ, అదేవిధంగా ఎస్ఐ, పోలీస్ కానిస్టేబుల్, అదేవిధంగా ఏఈ, ఏడబ్ల్యూ ఈ విధంగా ఈ పోస్టులు, అదేవిధంగా డిఎస్సి ముఖ్యంగా. సో 5,000 నుంచి 6,000 పోస్టులతో డిఎస్సి, తర్వాత గురుకుల రిక్రూట్మెంట్ మనకు జేఎల్ కావచ్చు. సో డిఎల్ ఉండే అవకాశం లేదు, జేఎల్, తర్వాత ఎస్జిటి, పీజీటీ ఈ విధంగా. సో అదే అనేక రకాలైన నోటిఫికేషన్స్ అయితే కొన్ని వచ్చే అవకాశం ఉంది. అన్ని నోటిఫికేషన్లు వచ్చినా కానీ పోస్టుల సంఖ్య అనేది తగ్గే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకైతే ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసాం కదా. మరి నెక్స్ట్ అసలు ఈ జియో ఏంటి, గవర్నమెంట్ ఇచ్చిన జియో 41 ఏంటి అనే అంశాలను ఇప్పుడు మనం చూసే ప్రయత్నం చేద్దాం. So friends, GO MS number 41 22 March నాడు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ సబ్జెక్ట్లో చూడండి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో creation of 10,954 village level officers for appointment in the revenue department for strengthening village administration. గ్రామ పరిపాలనను అడ్మినిస్ట్రేషన్ని స్ట్రెంథెన్ చేయడానికి సో వీళ్ళ నుంచి ఆప్షన్స్ అనేది తీసుకోవడం జరిగింది. ఎక్స్ విఆర్ఓ విఆర్ఎస్ నుంచి వారిని గ్రామ పాలన ఆఫీసర్, గ్రామ పాలన అధికారులుగా మారుస్తూ శాంక్షన్ చేస్తున్నట్టుగా ఇచ్చారు 10,954 పోస్టులకు. సో దీనికి సంబంధించి ఇక్కడ సర్వీస్ రూల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో పేర్కొన్నట్టుగా ఇస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మనకు 10,954కు సంబంధించి పోస్టులకు సంబంధించి అయితే శాంక్షన్ చేయడం జరిగింది. అయితే మనకు 4,500 నుంచి 5,000 వరకు పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో వస్తాయి. మిగతా 6,000 పోస్టులు పాత వారికి అవకాశం ఇస్తారు. వారికి కూడా ఒక ఎగ్జామ్ అనేది నిర్వహించబోతున్నారు. సో దీనికి సంబంధించి కూడా మనకు పూర్తి క్లారిటీ అయితే త్వరలో వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో అసలు మనకు ఒక్క పోస్టా 5 పోస్టులా అనేది సంబంధం లేదు, మనకు కావాల్సింది ఒకటే ఒక పోస్టు. సో మనకు మొత్తం దాదాపు 4,500 పోస్టులతోటి విఆర్ఓ నోటిఫికేషన్ వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది ఏందనే దాంతో మనకు సంబంధం లేకుండా మన ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తే, సో ఇదే సిలబస్ని కామన్ సిలబస్ అన్నట్టు గ్రూప్ 2 కావచ్చు, 3, కానిస్టేబుల్, ఎస్ఐ, బీట్ ఆఫీసర్ ఇట్లా అన్నిటికీ కామన్ సిలబస్ ఉంటుంది. కాబట్టి సిలబస్ మార్పులు, ఎన్ని పేపర్లు ఉంటాయి ఏంటి అనే దాంతో మనకు సంబంధం లేకుండా మనం ప్రిపరేషన్ అనేది చేస్తే నోటిఫికేషన్ అనేది అకస్మాత్తుగా ఇట్లా ఇక్కడ 2025 పేరుతోటి ఇక్కడ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఆ రోజు మనం చూస్తే ఇంకా ఎగ్జామ్కి టైం ఉండదు. కాబట్టి ముందే ప్రిపరేషన్ ఉండాలి. ఎవరైతే ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేయలేదో వెంటనే స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే ఈ జాబ్ క్యాలెండర్లో ఒక ఉద్యోగం కొట్టుకోవాలనేదే మన టార్గెట్. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మనకు ఈ సిలబస్ కావచ్చు, ఏజ్ కావచ్చు, క్వాలిఫికేషన్లో ఏమైనా మార్పులు ఉంటాయంటే ఆ మార్పులు ఉండవని చెప్పొచ్చు. బట్ కొన్ని మనకు క్వాలిఫికేషన్స్లో కావచ్చు, క్వాలిఫికేషన్ అర్హత విషయంలో మార్పులు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ నేపథ్యంలో మనం 2018 నోటిఫికేషన్ సంబంధించి మనం చూద్దాం.
సో ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, 2018లో జూన్ 2వ తారీఖు నాడు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇక్కడ చూస్తే మొత్తం 700 పోస్టులకు ఏజ్ వచ్చేసి 18 నుంచి 44 సంవత్సరాలు ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. పే స్కేల్ వచ్చేసి 16,400 బేసిక్ నుంచి 49,870. సో PRC 2015. Friends ఇప్పుడు 2020 PRC వచ్చింది. ఇక్కడ మనకి ఏంటంటే 24,280 స్టార్టింగ్ బేసిక్ ఉంది ఈ క్యాడర్కి. అయితే ఏజ్ కూడా మనకి ఇంకో 2 సంవత్సరాలు పెరిగింది కాబట్టి 46 ఇయర్స్ వరకు చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మెన్షన్ చేసిన ఈ 46 అనే ఏజ్ ఏంటంటే ఓపెన్ కేటగిరీ వారు అప్లై చేసుకునే ఏజ్ ఇది. సో దీనికి అదనంగా మనకు ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఇట్లా ఈడబ్ల్యూఎస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి 5 years, handicapped quota 10 years ఇవన్నీ కూడా అదనంగా ఉంటాయి. సో ఇది ఏజ్కి సంబంధించి ఇది క్లారిఫికేషన్. అదేవిధంగా ఈ విఆర్ఓకి సంబంధించి గతంలో మనకి ఏంటంటే ఇంటర్మీడియట్ అర్హత ఉన్నది ఈ 700 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఈ జీవో నెంబర్ 39 ప్రకారం. సో ఇప్పుడు ఏంటంటే దీనికి ఒక డిగ్రీ క్వాలిఫికేషన్ చూస్తున్నారు కాబట్టి డిగ్రీ అనేది మనకు అర్హతగా ఉండే అవకాశం ఉంది. So degree. So friends ఇది మనకు ఏజ్ కావచ్చు, పే స్కేల్ కావచ్చు, అదేవిధంగా మనకు ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి అర్హతలకు సంబంధించిన అంశము. సో అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ ఏజ్కి సంబంధించి చెప్పాను కదా, ఇక్కడ మినిమం 18 మ్యాక్సిమం 44 ఇయర్స్. తర్వాత ఏ ఏ క్యాస్ట్కి వారికి కమ్యూనిటీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ మనము 2018 నోటిఫికేషన్లో పేర్కొన్న అంశాలను అవే అంశాలను ఇక్కడ స్క్రీన్ షాట్లో పెట్టడం జరిగింది. సో అప్పుడు జిల్లాల వారీగా నోటిఫికేషన్స్ ఇచ్చారు, పోస్టులు అనేది మెన్షన్ చేశారు అనెక్జర్ 1లో ఈ నోటిఫికేషన్లో. సో మొత్తం 700. సో ఈ విధంగా చూస్తే మనకు ఆదిలాబాద్లో మొత్తం 107, అదేవిధంగా మనకు మహబూబ్ నగర్లో మొత్తం 155. సో ఓవరాల్గా ఈ విధంగా జనరల్, అదేవిధంగా women's quota, category OC, BCA, BCDE, SC, ST, ex service man, visual handicapped, orthopaedic ఇట్లా అందరికి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు. మనకి ఇప్పుడు కూడా నోటిఫికేషన్లో ప్రతి డిస్టిక్కి సంబంధించిన పూర్తి వివరాలతో మనకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే ఇక్కడ సిలబస్. సిలబస్ కంటే ముందు మనకి ఏంటంటే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఎన్ని పేపర్లు ఉండే అవకాశం ఉంది అనే అంశం మీదనే మనము ఎక్కువగా చర్చ జరుగుతూ ఉన్నది. సో ఈ నేపథ్యంలో మనకు ఇంటర్మీడియట్ అర్హత ఉన్నప్పుడు ఒకటే పేపర్ ఉన్నది, 150 మార్కులకు ఒకటే పేపరు. ఆ 150లో 75 మార్కులు సెక్రటేరియల్ ఎబిలిటీస్, 75 మార్కులు వచ్చేసి జనరల్ స్టడీస్. అయితే ఇప్పుడు డిగ్రీ అర్హతగా పెడితే మనకు ఒక పేపర్ పెరిగే అవకాశం ఉంది, పేపర్ 2. పేపర్ 1 అలానే ఉంచి ఈ సెక్రటేరియల్ ఎబిలిటీస్ ఇవన్నీ కూడా పేపర్ 1లో ఇంక్లూడ్ చేసి ఆ తర్వాత పేపర్ 2లో ఏంటంటే మనకు ఆర్ఓఆర్ చట్టం కావచ్చు, సో ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి, సో అదేవిధంగా గ్రామ పంచాయతీ వ్యవస్థకు సంబంధించి కొంత అంటే జూనియర్ పంచాయత్ సెక్రటరీ ఉన్నారు కదా, సో వీరు కూడా గ్రామ స్థాయిలో చేస్తారు. సో వీళ్ళ గ్రామ స్థాయిలోనే అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందో విఆర్ఓలో కూడా తెలియాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వీటికి సంబంధించి మనకు కొంత సిలబస్ని యాడ్ చేసి ఈ సెక్రటేరియల్ అబిలిటీస్, మెంటల్ అబిలిటీస్ కూడా దీంట్లోనే పెట్టేసి పేపర్ 2గా పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే డిగ్రీ క్వాలిఫికేషన్ పెడుతున్నారు కాబట్టి. బట్ ఇది మనం చెప్తున్నది కరెక్ట్ కాదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా ఇవ్వాలి కాబట్టి మీకైతే నేను ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో గతంలో సిలబస్ ఏముండే, సో 2018 నోటిఫికేషన్లో ఇది సిలబస్ ఫ్రెండ్స్. మొత్తము ఒకటే పేపర్ అన్నాం కదా, 150 మార్కులు, 150 క్వశ్చన్లు. So paper section A, section B, general knowledge అంటే ఇక్కడ జనరల్ స్టడీస్ కాకుండా జనరల్ నాలెడ్జ్ పేరుతో ఇచ్చారు. Current affairs, national, international and regional, general science, దీంట్లోనే మనకు సైన్స్ ఇన్ ఎవ్రీడే లైఫ్, పర్యావరణము, తర్వాత విపత్తు నిర్వహణ ఇవి, తర్వాత geography and economy. So India and తెలంగాణకు సంబంధించి జాగ్రఫీ, ఎకానమీ. సో ఇక్కడ మనకేంటంటే ప్రపంచ భూగోళ శాస్త్రం అనేది లేదు. సో ఫ్రెండ్స్, మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే జాగ్రఫీ ఉందని చెప్పేసి ప్రపంచ భూగోళ శాస్త్రం కూడా ప్రిపేర్ అవుతాం. బట్ దీనికి స్పెసిఫిక్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇది చూడాలి. ఎందుకంటే మనము నెక్స్ట్ సిలబస్ మీద ప్రతి టాపిక్ మీద సిలబస్లో ఉన్న సబ్ టాపిక్స్ గురించి కూడా క్లియర్గా మనమైతే డిస్కస్ చేయబోతున్నాం. తర్వాత ఫోర్త్ పాయింట్ వచ్చేసి Indian constitution, so salient features, రాజకీయ వ్యవస్థ, ప్రభుత్వము, పంచాయతీరాజ్ వ్యవస్థ, గ్రామీణ అభివృద్ధి. తర్వాత ఆధునిక భారతదేశ చరిత్ర, దీంట్లో జాతీయ ఉద్యమానికి ప్రత్యేక ప్రాధాన్యత. తర్వాత తెలంగాణ చరిత్ర మరియు తెలంగాణ ఉద్యమం, ఒకటే లైన్లో ఇక్కడ రెండు సబ్జెక్టులు ఇచ్చారు. సో అట్లా అదేవిధంగా ఇక్కడ కూడా ఒకటే లైన్లో రెండు సబ్జెక్టులు కానీ జాగ్రఫీ ఎక్కువ మనకు టాప్ అంటే దాంట్లో టాపిక్స్ ఉంటాయి, ఎక్కువ అంశాలు ఉంటాయి కాబట్టి మనం ఈ 3-4 సబ్జెక్టులు అనుకోవచ్చు. అదేవిధంగా సొసైటీ, సో తెలంగాణకు సంబంధించిన సమాజము, సంస్కృతి, వారసత్వము, ఆర్ట్స్ అండ్ లిటరేచర్ సంబంధించి, సాహిత్యం సంబంధించి, తర్వాత తెలంగాణ ప్రభుత్వం సంబంధించిన విధానాలు, పాలసీస్, తర్వాత ethics, sensitivity, gender and weaker section సంబంధించి, సామాజిక అవేర్నెస్ సంబంధించి ఇచ్చారు. సో ఈ 9 టాపిక్స్. ఆ తర్వాత సెక్రటేరియల్ ఎబిలిటీస్లో మొత్తం 5 టాపిక్స్ ఉన్నాయి. 8th స్టాండర్డ్లో basic English, verbal non వర్బల్తో mental ability, logical reasoning, numerical ability, arithmetical abilities. So ఇవి. సో ఈ సబ్జెక్ట్ ఇదే విధంగా ఉంచి ఈ మూడు ఈ సెక్రటరీ అబిలిటీస్ని పేపర్ 2లో యాడ్ చేసి ఆర్ఓఆర్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి, అదేవిధంగా గ్రామ పంచాయతీ వ్యవస్థ సంబంధించి ఉండే అవకాశం ఉంది. బట్ మనం అది క్లియర్గా చెప్పలేము. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో అసలు ఇక్కడ మనకు నెక్స్ట్ మనం ఇప్పుడే ఇంటర్నెట్ చదవడం స్టార్ట్ చేయాలంటే మనం ఏం చేయాలి, ఏం అంశాలను మనము పరిగణలోకి తీసుకొని మనం చదవాలనే అంశాన్ని చూస్తే తెలంగాణకు సంబంధించిన అంశాలు. సో ఫ్రెండ్స్, అంటే తెలంగాణకు సంబంధించిన అంశాలు అంటే మనకు తెలంగాణ చరిత్ర కావచ్చు, ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణకు సంబంధించిన గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ అంటే పథకాలు, పాలసీలు, ఈ విధంగా. తర్వాత కరెంట్ అఫైర్స్ ఓవరాల్గా, ఇంటర్నేషనల్ రిలేషన్స్, అదేవిధంగా నేషనల్ ఇష్యూస్, ఈ విధంగా. తర్వాత కల్చర్, హిస్టరీ, ఉద్యమం తెలంగాణకు సంబంధించి, అదేవిధంగా ఇండియాకు సంబంధించిన చరిత్ర, దాంట్లో ఆధునిక భారతదేశ చరిత్రకు ప్రాధాన్యత ఇవ్వడం, అదేవిధంగా ఇండియన్ పాలిటీ, జాగ్రఫీ, అదేవిధంగా మోడర్న్ ఇండియన్ హిస్టరీ, ఇవన్నీ రీజనింగ్, ఇంగ్లీష్, ఇవన్నీ కూడా మనకు అన్ని ఎగ్జామ్లో జీకే కానీ జనరల్ స్టడీస్ పేరుతో ఇచ్చే అన్ని పేపర్స్లో ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనం సిలబస్ మార్పు కొత్తగా వస్తుంది, క్వాలిఫికేషన్ చేంజ్ చేశారు కాబట్టి దీంట్లో ఏమైనా మార్పులు అవుతాయేమో అని చెప్పేసి మనం ఆలోచన చేసి ప్రిపరేషన్ అనేది పక్కకు పెట్టొద్దు. సో మనం హోలిస్టిక్ ప్రిపరేషన్ అనేది ఉండాలి దేనికైనా. హోలిస్టిక్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనకు గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 సిలబస్, అదేవిధంగా మనకు ఈ విఆర్ఓ.